నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో యువతకు నైపుణ్య శిక్షణ అందిస్తుంది. ఈ నేపథ్యంలో జిల్లాలోని మహిళలు, విద్యార్థులు, గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్న యువతకు నైపుణ్యంపై అవగాహన కల్పించేందుకు జిల్లా స్కిల్ డెవలప్మెంట్ ఉద్యోగ కల్పన శాఖ ఆధ్వర్యంలో ప్రచార రథం ఆదివారం కలెక్టర్ కార్యాలయంలో ప్రారంభించారు. కలెక్టర్ స్మృతిరంజన్ ప్రధాన్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఎమ్మెల్యే రూపేష్ పనిగ్రహి పాల్గొని ప్రచార రథాన్ని ప్రారంభించారు. కలెక్టర్ స్మృతిరంజన్ ప్రధాన్ మాట్లాడుతూ ఐఐటి పాలిటెక్నికల్ కళాశాలలో చదువుకుంటున్న విద్యార్థులకు డిజిటల్ ద్వారా చేస్తున్న యంత్రాలపై అవగాహన కల్పిస్తుందని అన్నారు. ఈ రథం ఈ నెల 22వ తేదీ వరకు మన జిల్లాలో తిరుగుతూ విద్యార్థులకు, యువతులకు అవగాహన కల్పిస్తుందన్నారు. ఐఐటి రంగంలో అత్యాధునిక పరికరాలు తయారీ ఉపయోగాలపై అవగాహన కల్పించే ముఖ్య ఉద్దేశమని, 2047 నాటికి అభివృద్ధి చెందిన భారతదేశాన్ని నిర్మించేందుకు యువత సామర్థ్యాన్ని పెంపొందించడమే లక్ష్యమని పేర్కొన్నారు.